ఈ నెల 7వ తేదీ పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాసంతి అనే బాలిక మిస్సింగ్ కేసును నూతనంగా బాధ్యతలు తీసుకున్న ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసు విషయం గురించి మంగళవారం నందికోట్కూరులో ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, నంద్యాల జిల్లాలో విధులు నిర్వహించిన ఎస్పీ రఘువీరెడ్డి, కర్నూలు డీఐజీ, అడిషనల్ ఎస్పీ, ఇతర పోలీస్ అధికారులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కేసుపై పురోగతిని వారు మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ, ఈ నెల 7వ తేదీ వాసంతి అనే మైనర్ బాలిక ఆడుకోవడానికి వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో బాలిక తండ్రి సంగే చిన్న మద్దిలేటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. బాలిక ఆచూకీ కోసం దర్యాప్తు చేపట్టడం జరిగిందని, తప్పిపోయిన బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి గొంతు నులిమి హత్య చేసి కొంత దూరం ఆ బాలిక మృతదేహాన్ని సమీపంలోని కృష్ణానది బ్యాక్ వాటర్ ఉన్న ప్రాంతంలో వారి తల్లిదండ్రుల సాయంతో బాలిక మృతదేహానికి రాళ్లు కట్టి నదిలో పడివేయడం జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు. అటు తరువాత వివిధ బృందాలతో బాలిక మృతదేహం కోసం అన్వేషణ చేపడుతున్నారని, గాలింపు చర్యలు కొనసాగుతున్నాయన్నారు. ముగ్గురు మైనర్లను వారి తల్లిదండ్రుల ద్వారా అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కేసుకు సంబంధించి మైనర్ బాలుర తండ్రులైన కాటం యోహాన్, బుల్లెద్దుర సద్గురుడు అనే వ్యక్తులను అరెస్టు చేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ముచ్చుమర్రి పిఎస్లో జరిగిన మిస్సింగ్ కేసు గురించి, మిస్సింగ్ గర్ల్ కేసు గురించి కొన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన 7th జూలైకి 69/24 కేసులో ముచ్చుమర్రి పిఎస్కి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది. ఈ మిస్సింగ్ కేసులో 9 ఇయర్ ఓల్డ్ అమ్మాయి బయట ఆడడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి రాలేదని కంప్లైంట్ ఇచ్చారు ఫాదర్. మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్, ఎస్డిపిఓ అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు. దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది, ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు child in conflict with law అన్నారు, ముగ్గురు ఈ అమ్మాయికి పక్కనే తీసుకువెళ్ళి బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత గొంతు నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఎవరెవరు CCL child in conflict with law ఉన్నారు వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A4 and A5 అయ్యారు. వీళ్ళు అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు. సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ 5 o'clock ఎవరెవరైతే child in conflict with law ఉన్నారో, జువెనైల్స్ ఉన్నారో, వాళ్ళకి అప్రహెండ్ చేసిన జరిగింది. And A4 and A5 ఎవరెవరి బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు యాజ్ పర్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్, డీజీ సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్సెస్ ఇచ్చారు. ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు, స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో drone cameras, under water scanner అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు. దీని కాకుండా dog squad, drone cameras, technical teams అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన సర్చ్ జరుగుతూ ఉన్నాయి and it will be continue. మన కష్ట పని ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము up till the body is found. దీంట్లో ముఖ్యంగా 69/21 girl missing నుంచి case has been altered into 70 clause 70/2, 103 clause 1, 238A and 6 and 5 of POCSO Act. ముఖ్యంగా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది, murder and concealment of evidence and POCSO Act.
Park దగ్గర లోపల టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర
టెంపుల్ నుంచి అంటే బాడీ ఎవరు తీసుకొచ్చారు సార్ మళ్ళీ? టెంపుల్ నుంచి
అఫెన్స్ జరిగింది. టెంపుల్ దగ్గర ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది. అక్కడ నుంచి బయటికి వెళ్తారనమాట. చాక్లెట్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్తారు. బయటికి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళకి ఆ కెనాల్ గట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుద్ది. అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు రోడ్లింగ్ చేసి చేస్తారు. ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు సాక్ష్యాలన్నీ కూడా సేకరించిన తర్వాత, రుజువు కూడా చేసుకున్న తర్వాతనే ఈ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది.